తాడేపల్లి లిక్కర్ స్కామ్కు సంబంధించి ED ఎంటర్ అయిపోయింది.
హ్మ్.
అంటే ఒక్కొక్కరి మెడకి ఉచ్చు బిగుస్తూ ఉంది. ఇప్పుడైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప వీళ్ళ ముగ్గురును కూడా దాంట్లో ఎఫ్ఐఆర్ చేర్చారో, చేర్చినటువంటి రోజునే ED కూడా ఎంటర్ అయిపోయింది. అంటే కేశినేని నాని, కేశినేని చిన్ని జరుగుతున్న వర్సెస్లో కేశినేని చిన్ని ఈరోజు ఒక సవాల్ విసిరాడు. అంటే ఈ ప్రభుత్వానికి మీరు సిబిఐ ఇన్వెస్టిగేషన్కి మీరు సిద్ధమా, నేను సిద్ధము అని చెప్పిన క్షణాల్లోనే ఇప్పుడు ED ఎంటర్ అయిపోయింది.
హ్మ్.
కారణం ఏంటి అని అంటే ఈ జరుగుతున్న ఎంటైర్ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అంటే తాడేపల్లి ప్యాలెస్ కంటే ఈ లిక్కర్ స్కామ్ అని అంటే మనకంటే ప్రజలకు చాలా క్లారిటీ ఉంది. ఎవరిని అడిగినా కానీ, మద్యం తాగేటువంటి వాళ్ళని అడిగినా లేక ఎవరిని అడిగినా ఏ వ్యక్తిని అడిగినా కూడా గత ఐదు సంవత్సరాల్లో మద్యం విషయంలో స్కామ్ జరిగింది, నాణ్యత లేనటువంటి మద్యాన్ని నమ్మి ప్రజల ఆరోగ్యాలు పాడు చేశారు, అట్లా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ చేశారు, డబ్బులే వసూలు చేశారు, అట్లాగే అధిక ధరలు అమ్మారు, బ్రాండ్స్ లేనటువంటి మద్యాన్ని అమ్మారు అనేది ఎవరిని అడిగినా తెలుసు. దానికి ఎవ్వరూ ఎవరు దానికేమి అట్లాంటిది ఆ రకంగా తీసుకున్నటువంటి ఆ డబ్బుల్ని ఫ్రాడ్ జరిగిందనేది క్లారిటీ ఉంది. అయితే ఎలా జరిగిందనేటువంటి దాన్ని ఈ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి క్రమంలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందనేటువంటి ఒక క్లారిటీ వచ్చిన నేపథ్యంలో ఆ మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి దర్యాప్తులో భాగంగా రాజ్ రెడ్డి కావచ్చు, చాణక్య కావచ్చు, సమ్యక్స్ కావచ్చు, వై కావచ్చు, ఈ అరెస్టులు జరుగుతూ ఇన్వెస్టిగేషన్ వెళ్తున్న తరుణంలో తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి రూమ్ నెంబర్ ఫోర్లో ఈ మొత్తం ఈ డీల్స్ కానీ లేకపోతే ఈ అమౌంట్స్ కానీ వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా జరిగినాయి. వీటన్నిటినీ వీళ్ళు వీళ్ళు ఆపరేట్ చేశారనేటువంటిది రికార్డ్ ఎస్టాబ్లిష్ అవుతున్న నేపథ్యంలో ED ఎంటర్ అయింది. ED ఎంటర్ అయింది అని అంటే ఇకన తదిగిడతోం అనేటువంటిది కూడా అర్థమవుతుంది. అంటే ఇక అంతతోటి ఊరుకోరు కదా, చాలా సీరియస్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇక ఇది నెక్స్ట్ స్టెప్ ఏ స్థాయికి వెళుతుంది అనేది ఒకటైతే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఈరోజు మళ్ళీ బెదిరిస్తున్నారు, మిమ్మల్ని ఎవరిని సరే వదిలిపెట్టడం, యూనిఫామ్ వేసుకున్నటువంటి వాళ్ళు తర్వాత మీరు రిటైర్డ్ అయిపోయి ఎక్కడున్నా సప్త సముద్రాల అవతల ఉన్నా మీ అందరికీ సినిమా చూపిస్తామని చెప్పి అంటున్నారు. సినిమా చూపించాలంటే మంచిగా సినిమా థియేటర్కి తీసుకెళ్ళి మంచి సినిమాలు చూపించవచ్చు, ఇబ్బంది ఉంది. లిక్కర్ స్కామ్లో అవినీతి జరిగిందిరా నాయనా అని అంటే మీ అందరికీ సినిమా చూపిస్తూ ఉంటున్నారు. ఆ సినిమా చూపించేదానికంటే ఆ లిక్కర్ స్కామ్ అవినీతి చేయకుండా ఉంటే బాగుండేది కదా. అవినీతి చేసిన తర్వాత ఇప్పుడు మరలా దాని గురించి మళ్ళీ మీరు అవినీతిని ప్రశ్నిస్తే మీకు సినిమా చూపిస్తామంటే ఎట్లా? ఏంటో అంటే ఒక్కొక్క పద్ధతి. అంటే ఆయనకి బెయిల్ గ్రాంట్ చేసే రోజున మీరు ఎవరిని బెదిరించినా కానీ మీకు బెయిల్ రద్దు అవుతుందా ఉంది, కానీ ఆయన ఏమైనా బెదిరిస్తూనే ఉన్నారు పదే పదే. వీళ్ళు ఏమన్నా బెయిల్ రద్దు చేయమని అడిగేటువంటి ఇదిలో లేనట్లున్నారు. సురే
ఒకసారి బైట్స్ చూద్దామా సార్?
వేయండి.
ఈరోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. ఎవరెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది. సినిమా మాత్రం.
రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప, ఈ పాలేరు నలుగురు కూర్చుని ఈ పదమూడు వేల ఆరు వందల కోట్ల దూపులన్నీ తాడేపల్లిలోని ప్యాలెస్ లోని నాలుగో నెంబర్ గదిలోకే చూపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి అంటే మా పాలేరుకు వచ్చిన ఐడియా ఇదిగో, అంతకుముందు ఎలక్షన్ టైంలో నేను ఒక ఇది చేశాను, వీళ్ళిద్దరూ కంపెనీలో ఉన్నారని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఈ పథక రచన మొదలుపెట్టారు. ఈ పథక రచన చేసి నన్ను ఏదో చేద్దామని అనుకుంటే అబాస్ పాలు అయ్యేది మీరే కదా. నేను ఏదన్నా ఉంటే నిష్పక్షపాతంగా ఉంటా. నేను సిబిఐకి ఉత్తరం రాశా. ఏమని ఉత్తరం రాశా? మూడు వేల ఆరు వందల కోట్ల స్కామ్ జరిగింది నిజం, మీరు దీన్ని తేల్చండి, ఎవరైతే దోషులో కఠినంగా శిక్షించండి.
రైట్. ఇందుట్లో సింపుల్గా ఏంటంటే కేశినేని నాని చిన్నీని లాగి ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిచ్చాడు. సిట్టుతో పాటు సిబిఐ కూడా వచ్చేసి ఈడీ కూడా వచ్చేస్తే అందరూ మొత్తం తిహార్ జైల్లో పోయి కూర్చునే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరూ కూడా ఎక్కడన్నా ఉంటే రాజమండ్రి జైల్లో ఎవరెవరు తెలిసిన వాళ్ళు ఉంటారు, పాపం అప్పుడప్పుడు కాస్త కాస్త చికెన్ మటన్ పెడుతుంటారు. కానీ ఇప్పుడు అక్కడ పోతే అక్కడ అది కూడా పలకరించే వాళ్ళు అని ఉంటారు, అక్కడ పోతే పలకరించే వాళ్ళు కూడా లేరు. అక్కడ మరీ రకం ఒక రకమైనటువంటి క్రూరులు ఉంటారంట. అది ఇక మరి వాళ్ళకి ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుందేమో. సరే, ఏదన్నా కానీ ఇది ఈ కేసు విషయం అనేటువంటిది మాత్రం ఈడీ ఎంటర్ అవటంతో చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరిగిద్ది అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. Thank you.